దేవరా మూవీ కలెక్షన్స్ ఎనిమిదో రోజు మరింతగా తగ్గిపోయాయి. ఏడో రోజుతో పోలిస్తే 17.24% బాక్సాఫీస్ కలెక్షన్స్ పతనమయ్యాయి. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమాకు 8 రోజుల్లో వచ్చిన కలెక్షన్స్ లాభాలు ఎంతో ఓ లుక్కేద్దాం. దేవరా సినిమా కలెక్షన్స్ మరింత పతనమయ్యాయి. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ జంటగా నటించిన సినిమా దేవరా. మొదటి పార్టుగా సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన దేవరా సినిమాకు తొలి రోజు ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి. ఆ తర్వాత క్రమంగా తగ్గుతూ మధ్యలో పెరుగుతూ వచ్చాయి దేవరా కలెక్షన్స్. ఇక వారం రోజున 65%కి పైగా తగ్గిన దేవరా కలెక్షన్స్ ఎనిమిదవ రోజు మరింతగా పతనమయ్యాయి. ఏడవ రోజుతో పోలిస్తే ఎనిమిదవ రోజున ఇండియాలో 17.24% వసూళ్లు తగ్గాయి. దేవరా సినిమాకు ఎనిమిదవ రోజున ఇండియా వ్యాప్తంగా 6 కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చాయి. వాటిలో 3.8 కోట్లు తెలుగు నుంచి, హిందీ నుంచి 2 కోట్లు, కర్ణాటక నుంచి 3 లక్షలు, మలయాళం వెర్షన్ కు 2 లక్షలు, తమిళంలో 15 లక్షలుగా నెట్ కలెక్షన్ వచ్చినట్లు ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక షేర్ కలెక్షన్స్ చూస్తే ఏపీ, తెలంగాణలో ఎనిమిదవ రోజున 2.63 కోట్లు రాగా మొత్తం 8 రోజుల్లో 125.8 కోట్లు వచ్చాయి. అలాగే 176.25 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలయ్యాయి. కర్ణాటక రాష్ట్రంలో 8 రోజుల్లో దేవరా చిత్రానికి 15.15 కోట్లు, తమిళనాడులో 3.90 కోట్లు, కేరళలో 85 లక్షలు, హిందీతో పాటు ఇతర రాష్ట్రాల్లో 26.30 కోట్ల షేర్ కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఇండియా వ్యాప్తంగా 8 రోజుల్లో 221.6 కోట్ల నెట్ కలెక్షన్స్ దేవరా సినిమా రాబట్టింది. ఈ నెట్ కలెక్షన్స్ లో తెలుగు నుంచి 167.8 కోట్లు, హిందీ నుంచి 46 కోట్లు, కర్ణాటక నుంచి 1.61 కోట్లు, తమిళంలో 4.95 కోట్లు, మలయాళంలో 1.24 కోట్లుగా నెట్ ఇండియా కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే 262.25 కోట్లుగా దేవరా ఇండియా గ్రాస్ కలెక్షన్స్ గా ఉన్నాయి. ఓవర్సీస్లో 70.75 కోట్ల నెట్ వసూళ్లు వస్తే ఓవరాల్ వరల్డ్ వైడ్గా 333 కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా దేవరా సినిమా 8 రోజుల్లో 203.73 కోట్ల షేర్, 350.30 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక వరల్డ్ వైడ్ గా 184 కోట్ల రూపాయలు బ్రేక్ ఈవెన్ టార్గెట్ కంప్లీట్ చేసుకున్న దేవరా మూవీ ఇప్పటికీ అంటే 8 రోజుల్లో 19.73 కోట్ల లాభాలను చవిచూసింది. దీంతో దేవరా సినిమా బాక్సాఫీస్ వద్ద కూడా హిట్ గా నిలిచింది.